నేను మంచి కాపరిని. అవునా? ఆయన మంచి కాపరి కనుక ఆయన గొర్రెలు ఎలా ఉండాలి? మంచి గొర్రెలుగా ఉండాలి. అవునా? ఏమా నా గొర్రెల కోసం నేను ప్రాణం పెట్టా. ఆయన మంచి కాపరి కనుక గొర్రెలు కూడా మంచి గొర్రెలుగా ఉండాలి కనుక ఆయన గొర్రెలు ఎలా ఉంటాయి తెలుసా? రకరకాలైన మృగాలంట మా గర్జించినప్పుడంట ఏ మాత్రం కూడా తొణకవంట, ఏ మాత్రం కూడా బెణకవంట. ఎందుకు అంటే మంచి కాపరి యొక్క కాపరత్వం ఉన్న గొర్రెలము కనుక మన కాపరత్వంలో మనం ఉండగా ఆయన కాపరత్వం ముందు ఏ మృగము మనల్ని చీల్చివేస్తుంది అని ఎలాంటి సమస్య గర్జించినా, ఎలాంటి సమస్య అరిచి కేకలు పెట్టినా ఏ మాత్రం తొణకరంట మంచి గొర్రెలు. దేవుని స్తోత్రం. అవే మనం నేర్చుకోవాల్సిన భక్తులు. అవునా? ఏ సమస్య మనల్ని ఏం చేయదు. అర్థమైందా? ఏ భయమో మనల్ని ఏం చేయదు. ఏ భయము కూడా మనల్ని భయపెట్టకూడదు, మనల్ని చూసి భయము పారిపోవాలి. అది క్రైస్తత్వంలో ఉన్న దమ్ము. ఈ దమ్ము ఎప్పుడు వస్తుందో తెలుసా? ప్రార్థన చేసుకున్నప్పుడే వస్తుంది. ఎందుకో తెలుసా? ప్రార్థన చేసేవాడు పాపము చచ్చినా చేయలేడు. పాపము చేస్తే వాడి వల్ల కాదు ప్రార్థన చేయటం. అమ్మా మీరు ఎంతైనా ప్రయత్నం చేయండి, పాపము చేసేవాడు ప్రార్థన చేయటం అనేది జరగని పని. అది అవ్వదు అసలు. మనస్సాక్షి ఒప్పుకోదు, పరిశుద్ధాత్ముడు చేయనివ్వడు. అర్థమైందా? ఎప్పుడైతే మన పాపాన్ని ఒప్పుకొని జీవము గల దేవుడి సన్నిధానంలో క్షమాపణ అడిగి పరిశుద్ధాత్మ శక్తితో కలిసి ప్రార్థన చేసుకుంటామో దేవుడు అంటున్నాడు, అట్టివాడు తన్ను తను భద్రము చేసుకును కనుక దుష్టుడు వానిని ముట్టడు. అవునా? అందుకనే మంచి కాపర్లకు ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసా? సమస్యలంట కొన్ని మృగాల్లాగా గర్జిస్తాయంట. అర్థమైందా? భయపెట్టడానికి కొన్ని మృగాల్లాగా గర్జిస్తాయంట. ఆ గర్జన విన్నప్పుడల్లా ఉలిక్కి పడరు మంచి గొర్రెలు, ఉలిక్కి పడవు, నిమ్మళంగా ఉంటాయంట. అదేంటి అంత నిమ్మళంగా ఉన్నావు, భయమే లేదా నీకు అంటే అప్పుడు మనం చెప్పాల్సిన సాక్ష్యం, మా కాపరి మంచి కాపరి, ఆయన దివారాత్రి మమ్మల్ని కాచువాడు కనుక ఆయన కాపరత్వంలో మేముండగా ఆయన కాపరత్వాన్ని దాటి ఏది మా మీదకి రాదు అనే ధైర్యం మాకుంది, అందుకని మేము భయపడము.